ఏదన్నా ఒక మీకు నచ్చిన పాట పాడండి.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కదా.
అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను.
మీ లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Love marriage.
మిమ్మల్ని గుర్తించిన వాళ్ళు ఎవరైనా సరే మీకు అవకాశం ఇస్తామని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ కావడం అట్లా ఏమైనా చేశారా మిమ్మల్ని?
కేఎన్ఎం ద్వారాగానే నేను నేషనల్గా కూడా వెళ్ళాను అనమాట, బెంగళూరు.
ఒక ఇంటర్వ్యూ పోతున్నప్పుడు మంచి సాంగ్ ఇది పాడాలి అని అనుకొని వస్తుంటారు జర్నీలో. మీరు అట్లా అనుకొని వచ్చిన సాంగ్ ఏదైనా ఉంటే పాడండి.
మాటలే రాని వేళ పాట ఎలా పాడను,
కంటిలో కడలి నీక ఎంతసేపు ఆపను.
సాయి చంద్ అన్న గురించి కూడా మీరు చెప్తున్నారు, ఆయన కోసం మీరు ఏదైనా ఒక సాంగ్ పాడండి.
పద సద పద సద పద సద పద సద సాస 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 రీ రీ సాస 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 గాగా.
ఎరుపు రంగు ఏడా ఉన్నా అనే ఒక సాంగ్ నాకు ఇష్టమైన సాంగు.
ఎరుపు రంగు యాడా ఉంటే ఆడే ఉంటా అంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పై వైతివి.
చరణ్ అర్జున్ అన్నని తలుచుకోవాలనుకుంటే
సొంతంగా నేనే పాడిన నేనే ఆ సాంగ్. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.
మీ ప్రేమకు చిహ్నంగా మీ వారికి ఏదైనా సాంగ్ డెడికేట్ చేయాలంటే
అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.
నీలో ఉంది నా ప్రాణం అది నీకు తెలుసునా.
అమ్మ మీదనైనా సరే నాన్న మీదనైనా సరే ఒక ఫ్యామిలీ గురించి అయినా సరే ఇట్లా ఏమైనా పాడుకుంటుండేదా మీరు?
నా ఇంట నువ్వుంటే మాయమ్మే ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా ఏ జన్మలో పాపమే నేను చేసా నాకు ఏడుపు వస్తుంది సాంగ్ వింటుంటే.
తల్లి తల్లి నా జట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా.